అలహాబాద్ హైకోర్టు డైవర్స్కు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఒక వ్యక్తి డైవర్స్ కావాలంటూ క్రుయాలిటీ, అంతేకాకుండా తన వైఫ్ తనని వదిలేసి వెళ్ళిపోయింది అనేటువంటి కారణాల చేత కోర్టుని డైవర్స్ కోసం అతను కింది కోర్టుకు మొదటగా వెళ్ళాడు. కానీ ఈ రెండు ప్రూవ్ కానందువల్ల, అంటే ఒకటి మాత్రమే, ఈ రెండిట్లో ఒకటి క్రుయాలిటీ ఒకటే ప్రూవ్ అయినటువంటి నేపథ్యంలో ఆ కింది కోర్టు అతనికి డైవర్స్ ఇవ్వలేదు. సో ఇదే తీర్పును ఛాలెంజ్ చేస్తూ అతను హైకోర్టును కూడా ఆశ్రయించాడు. ఈ నేపథ్యంలో రెండిట్లో ఒకటి ప్రూవ్ అయింది కాబట్టి ఈ జడ్జిమెంట్ ప్రకారం అతనికి డైవర్స్ ఇస్తున్నట్టుగా ఈ అలహాబాద్ హైకోర్టు కూడా చెప్పింది. ఈ నేపథ్యంలో నిజంగా అసలు డైవర్స్ కావాలంటే ఎలాంటి గ్రౌండ్స్ ఉంటాయి? సో ఎలాంటి గ్రౌండ్స్ ప్రకారం ఈ డైవర్స్ తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి? సో ఒకటి కన్నా ఎక్కువ గ్రౌండ్స్ ఉన్నప్పుడు ఆ రెండింటిని ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుందా, లేదన్నా ఏదన్నా ఒకటి ప్రూవ్ అయితే అతనికి డైవర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందా తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మనం ఎన్నిసార్లు డైవర్స్ గురించి మాట్లాడుకున్నప్పటికీ కూడా ఇది ఎప్పుడు ప్రతిసారి కూడా కొత్తగానే అనిపిస్తుంది. సో జనరల్గా ఈ డైవర్స్కు ఎలాంటి గ్రౌండ్స్ ఉంటాయి? సో ఎలాంటి గ్రౌండ్స్ ఉన్నప్పుడు మాత్రం డైవర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
Section 13 of Hindu Marriage Act ప్రకారం అనేక గ్రౌండ్స్ ఉన్నాయి. ఈ గ్రౌండ్స్లో వేటి మీదైనా సరే భార్యాభర్తలో ఎవరైనా సరే ఫ్యామిలీ కోర్టుని అప్రోచ్ అవ్వచ్చు, విడాకులు కోరి విడాకులు పొందొచ్చు. సరే, అసలు ఉన్నటువంటి గ్రౌండ్స్ ఏంటి? ఒకటి, స్పౌస్తో కాకుండా వేరే వాళ్ళతో సెక్షువల్ ఇంటర్ కోర్స్ చేస్తే, అంటే outside marital relationship sexual intercourse చేస్తే నంబర్ 1. అలాగే క్రూయల్టీకి గురి చేస్తే స్పౌస్ని, అలాగే అన్సౌండ్ మైండ్ ఉంటే స్పౌజ్కి, అలాగే డెజర్షన్ అంటే భార్య భర్తనో భర్తని భార్య ఎవరో ఒకరిని ఒక 2 years కన్నా ఎక్కువ వదిలేసి పట్టించుకోకుండా వెళ్ళిపోతే ఇది డెజర్షన్ అనే గ్రౌండ్ అట్రాక్ట్ చేస్తుంది. అలాగే హిందూ మతం నుంచి వేరే మతానికి మారినప్పుడు, అలాగే unsound mind like schizophrenia, psychiatric disorder ఇలాంటివి ఉన్నప్పుడు, ఇవన్నీ కూడా, అలాగే venereal diseases, sexually transmitted disease ఉన్నప్పుడు, ఇవన్నీ కూడా various grounds on which either a husband or a wife can seek and get divorce. ఇవి కాకుండా ఇంకొకటి కూడా ఉంది, జ్యుడిషియల్ సపరేషన్ అని ఒకటి ఉంది. అంటే ఏంటి, భార్యాభర్తలుగానే కొనసాగుతారు కానీ విడివిడిగా ఉండాలి అని చెప్పి కోర్టు అనేటువంటి ఆర్డర్. జ్యుడిషియల్ సపరేషన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు విడివిడిగా ఉండి 1 year తర్వాత కూడా వాళ్ళు కలవకున్నట్లయితే అప్పుడు కూడా విడాకుల పిటిషన్ వేసుకోవచ్చు. అలాగే రెస్టిట్యూషన్ ఆఫ్ కంజుగల్ రైట్స్, భార్యాభర్తలో ఎవరైనా సరే ఇంకొకరిని వదిలేసి కాపురానికి రాకపోతే కాపురానికి రమ్మని చెప్పేసి కోర్టును ఆశ్రయించేదే ఆర్సీఆర్ పిటిషన్. ఒకవేళ కోర్టు ఆర్సీఆర్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా 1 year పైబడిన తర్వాత కూడా వీళ్ళు రాకుంటే కనుక అప్పుడు కూడా విడాకులు కోరుతూ కోర్టుకు వెళ్ళొచ్చు.
ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ కూడా జెండర్ న్యూట్రల్, భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, ఇద్దరిలో ఎవరైనా సరే నేను చెప్పినటువంటి ఈ ఏ ఏ గ్రౌండ్స్ మీద అయినా సరే విడాకులు కోరి విడాకులు పొందొచ్చు. అయితే కొన్ని కేసెస్లో లేడీ మాత్రమే విడాకులు కోరి పొందేటువంటి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, భర్త రేప్ అనేటువంటి అఫెన్స్, సొడోమీ అనేటువంటి అఫెన్స్ లేదా బెస్టియాలిటీ అనే అఫెన్సెస్లో కన్విక్ట్ అయితే ఆ గ్రౌండ్ మీద భార్య విడాకులు కోరి తీసుకోవచ్చు. ఇవి కాకుండా భార్యాభర్తలుగా విడిపోకముందే ఒక్కోసారి భార్యకి మెయింటెనెన్స్ వస్తుంది. Section 18 of Hindu Adoption and Maintenance Act అవ్వచ్చు, 125 CrPC అవ్వచ్చు. ఇలా ఎప్పుడైతే మెయింటెనెన్స్ గ్రాంట్ అవుతుందో మెయింటెనెన్స్ పే చేస్తూనే 1 year తర్వాత కూడా వీళ్ళు కానీ కలవకున్నట్లయితే అప్పుడు కూడా భార్య విడాకుల పిటిషన్ వేయచ్చు. సో ఇలా అనేక అనేక గ్రౌండ్స్ మీద విడాకులు అనేవి కోరి తెచ్చుకోవచ్చు. అయితే ఇప్పుడు విషయం ఏమంటే, మీరు చెప్పినటువంటి కేసులో మల్టిపుల్ గ్రౌండ్స్ మీద విడాకుల పిటిషన్ వేయచ్చు. మీరు ప్రస్తావించినటువంటి కేసులోనే క్రూయల్టీ అలాగే డెజర్షన్ రెండు గ్రౌండ్స్ కలిపి విడాకుల పిటిషన్ వేయటం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఫ్యామిలీ కోర్టు ఏమంటే క్రూయల్టీ అనేది ప్రూవ్ అయింది కానీ డెజర్షన్ లేదు కాబట్టి ఆ విడాకులు మంజూరు చేయలేదు. అయితే అలహాబాద్ హైకోర్టు క్లారిఫికేషన్ ఏమిచ్చింది అంటే ఇవన్నీ కూడా మ్యూచువల్లీ ఎక్స్క్లూజనరీ గ్రౌండ్స్. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏ ఒక్క గ్రౌండ్ సాటిస్ఫై అయినా, ప్రూవ్ అయ్యి ఎస్టాబ్లిష్ అయినా సరే ఆ ప్రాతిపదిక మీద కోర్టు విడాకులు అనేది మంజూరు చేయొచ్చు. మల్టిపుల్ గ్రౌండ్స్ మీద విడాకుల పిటిషన్ ఫైల్ చేశారు కాబట్టి మెన్షన్ చేసిన అన్ని గ్రౌండ్స్ను కూడా ప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అట్లా.
సో అంటే జనరల్గా ఇప్పుడు క్రుయాలిటీ అనేది దీంట్లో ప్రూవ్ అయింది కాబట్టి సో డైవర్స్ వచ్చిందండి. సో జనరల్గా క్రుయాలిటీ అనేది ఎట్లా ప్రూవ్ చేస్తుంది?
క్రూయల్టీ అనేది ఇదొక సబ్జెక్టివ్ టర్మ్. ఇప్పుడు ప్రతి వ్యక్తి యొక్క physical and emotional sensitivity vary అవుతూ ఉంటుంది. కొంతమంది చిన్న చిన్న అంశాలకే ఓకే వాళ్ళు చాలా హర్ట్ అవుతుంటారు, అది క్రూయల్టీ అవ్వచ్చు. కొంతమంది ఎక్కువ జరిగితే తప్ప వాళ్ళు సఫర్ అవరు, క్రూయల్టీ కాకు. అంటే ఎప్పుడు కూడా క్రూయల్టీ అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రక్రియలో అడ్వకేట్ పాత్ర చాలా ముఖ్యమైనది. క్రాస్ ఎగ్జామినేషన్ ద్వారా, ఆర్గ్యుమెంట్స్ ద్వారా, అంటే ఈ ఎంటైర్ మ్యారిటల్ రిలేషన్షిప్లో ఎలా incident by incident, episode by episode ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని క్రూయల్టీకి గురి చేశారు అని ఎసర్టైన్ చేసేటువంటి ఆ ఎబిలిటీ అడ్వకేట్కు ఉండాలి. అంటే మిగిలిన గ్రౌండ్స్ కన్నా క్రూయల్టీ అనేది క్లియర్ కట్గా కోర్టుకి ఎస్టాబ్లిష్ చేసి విడాకులు పొందాలి అంటే అడ్వకేట్ యొక్క పాత్ర చాలా ఇంపార్టెంట్.
సో ఇప్పుడు జనరల్గా నాకు ఒక క్వశ్చన్ ఇక్కడ, నిజంగా ఇలా వదిలేసి వెళ్ళిపోవడం అనేది కూడా, అంటే భర్త కానివ్వండి భార్య కానివ్వండి, ఇలా వదిలేసి వెళ్ళిపోవడం అనేది కూడా క్రుయాలిటీ కిందకి వస్తుందంటారు?
అది one of the aspects of cruelty. Cruelty అనే వర్డే సబ్జెక్టివ్ అని చెప్పి చెప్పాను. క్రూయల్టీ అనే word it is of wide domain. కొంతమంది మాట్లాడకుండా కూడా హింసిస్తూ ఉంటారు, కొంతమంది బూతులు తిడుతూ ఉంటారు, కొంతమంది శారీరకంగా హింసిస్తూ ఉంటారు, కొంతమంది అనుమానంతో హింసిస్తూ ఉంటారు. ఇలా అనేక అనేక విధాలుగా. అదే చెప్తున్నాను, మనం క్రాస్ ఎగ్జామినేషన్ అవ్వచ్చు, ఆర్గ్యుమెంట్స్ ద్వారా అవ్వచ్చు, కోర్టుని కన్విన్స్ చేయాలి ఖచ్చితంగా. ఇదిగో ఇలా రకరకాల చర్యలు. అలాగే ఎపిసోడ్కి ఎప్పుడో ఒకసారి చేస్తే అది క్రూయల్టీ అవ్వదు. కన్సిస్టెంట్గా, రికరెంట్గా, మల్టిపుల్ ఫేసెస్లో ఆ ఎంటైర్ డ్యూరేషన్ ఆఫ్ మ్యారిటల్ రిలేషన్షిప్లో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని క్రూయల్టీకి గురి చేశాడు అనేది క్లియర్ కట్గా కోర్టుకి చెప్పాలి, కోర్టుకి ఎస్టాబ్లిష్ చేయాలి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే డైవర్స్ కేసులో జనరల్గా మల్టిపుల్ గ్రౌండ్స్ పైన వాళ్ళు డైవర్స్ కోరేటువంటి వీలుంటుంది. కానీ ఆ మల్టిపుల్ గ్రౌండ్స్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ గ్రౌండ్స్లో ఏదో ఒక గ్రౌండ్ను ప్రూవ్ చేస్తే మాత్రం కంపల్సరీగా విడాకులు ఇవ్వాల్సింది అనేటువంటి విషయాన్ని అలహాబాద్ హైకోర్టు స్పష్టం చేసింది. అంతేకాకుండా బాలకృష్ణ గారు కూడా అదే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే మల్టిపుల్ గ్రౌండ్స్ అంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నటువంటి గ్రౌండ్స్ అన్నిటిపైన కూడా డైవర్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మాత్రం కేవలం మహిళలకు మాత్రమే డైవర్స్ కోరేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు సజయ్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.